ప్రభు, ప్రభు.
ఎవరు నాయనా?
నిజమైన యేసు నువ్వేనా?
ఎస్, అవును నాయనా, నీవన్నట్టు.
ప్రభు.
ఏమి నీకు కావలెను?
నాకు నడకలేదు ప్రభు.
చింతించవద్దు. నువ్వు నమ్ముచున్నావా? విశ్వసిస్తున్నావా?
అవును తండ్రి.
తండ్రి, నీ కుమారుని జ్ఞాపం చేసుకుని ఇప్పుడే నీ కుమారుడికి తక్షణ శీఘ్రముగా ఆ మోకాల యొక్క బలహీనత నుండి, అనారోగ్యము నుండి, బంధకముల నుండి తండ్రి నీ నామమును బట్టి ప్రార్థించుచున్నాను. అధికారం గల యేసు నామములో విడుదల కలిగి స్వస్థత నొంది శీఘ్రముగా లేచి నిలబడి నడుచునుగాక.
ప్రభు, ప్రభు, నీ స్వస్థపరిచాను ప్రభు.
ప్రభువా, నీకే స్తోత్రము నా తండ్రి. నా మనవులు ఆలకించి నీ కుమారుని స్వస్థపరిచినందుకు నాయన, నా నీకు వందనాలు. ఈ కుమారుని తన కుటుంబాన్ని దీవించి నాయన, ఆశీర్వదించి నా స్నేహితుడిని మీరు బలపరిచి నాయన, మీరే కృప చూపించి మీరే మహిమ పొందమని, మీరు ఈ కుమారుడికి ఇచ్చిన స్వస్థతను బట్టి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ అయ్యా నీకే వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆమేన్, ఆమేన్. May God bless you నా కుమారుడా. May God bless you. May God bless you. దేవుడు నిన్ను తోడుగా ఉండును గాక. తండ్రి నిన్ను స్వస్థపరిచాడు. యెహోవా రాఫాగా నిన్ను స్వస్థపరిచాడు, నిన్ను బలపరిచాడు, నీకు ఆరోగ్యం ఇచ్చాడు. నిన్ను, నీ భార్య, నీ బిడ్డలు, నీ కుటుంబాన్ని దేవుడు ఎన్నడు విడవను, ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు నా కుమారుడా. సదాకాలం నీ దేవుడైన యేసయ్య నీకు తోడుగా ఉంటాడు. నీ హృదయము కలవరపడినవద్దు. నిబ్బరము కలిగి, నిబ్బరము కలిగి, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. నీ దేవుడైన యేసు నీకు తోడుగా ఉంటాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. God bless you, God bless you, God bless you, God bless you, God bless you. దేవుడు నీకు తోడుగా ఉండును గాక. గుండె చెదినను బాగు చేసిన వాడాయన. నీ హృదయము కలవరపడినవద్దు, కలవరపడినవద్దు, కలవరపడినవద్దు. ఇదిగో నీ దేవుడైన యెహోవాను సదాకాలం నీకు తోడుగా ఉన్నాను. భయపడక, ధైర్యముతో నీవు సంతోషంగా సమాధానంగా వెళ్ళు నా సహోదరుడా.